తర్వాత డాక్టర్ గారు, ఇప్పుడు స్పెర్మ్ కౌంట్కి అదే పటుత్వానికి, శృంగార పటుత్వానికి ఏమైనా సంబంధం ఉందంటారా?
అది సంబంధం ఉందా? ఏం సంబంధం లేదు.
స్పెర్మ్ కౌంట్ వేరు, ఇది.
ఏ స్పెర్మ్ కౌంట్ అంటే వీర్యంలో వీర్య కణాలు ఉంటాయి. స్పెర్మ్ కౌంట్ అంటే స్పెర్మటోజోవా అంటే శుక్ర కణాలు, వీర్య కణాలు. శుక్రం వీర్యం, వీర్యం ఒక ద్రవం. ఆ ద్రవంలో ఒక 100 ml అనుకున్నాం, వీర్యం 100 ml అనుకోండి, దాంట్లో 5 ml వీర్య కణాలు ఉంటాయి.
5%.
5% వీర్య కణాలు. ఆ వీర్య కణాలు కొన్ని మిలియన్స్ ఉంటాయి. ఒక పూర్వకాలం అయినట్లయితే ఒక mlలో 80 మిలియన్స్ నుంచి 150 మిలియన్స్ ఉంటాయి పూర్వకాలం. ఇటువంటి తగ్గిపోయాయి చాలా వరకు. ఈ ఎప్పుడైతే మనకి ఎంత డిజిటల్ యుగం వచ్చేకల ఈ సెల్ ఫోన్ జేబులో పెట్టుకోవడం వల్ల, లేకపోతే ఈ పొల్యూషన్ వల్ల, మా తాగే ఆహారం తినే ఆహారం కలుషితం అవడం వల్ల, ఈ పొల్యూషన్ వల్ల వీరికణాలు బాగా తగ్గిపోయాయి. పూర్వకాలం కూడా బాగా తగ్గిపోయాయి వీరికణాలు. ఇప్పుడు 40 మిలియన్స్ 60 మిలియన్స్ ఉండడమే అపరూపంగా ఉంది. చాలా తగ్గిపోయాయి. పూర్వకాలం అంటే చాలా తగ్గిపోయింది. అంటే పొల్యూషన్ యొక్క ఎఫెక్ట్ ఎంత ఉందో తెలుస్తుంది వీరికణాల యొక్క కౌంట్. ఇప్పుడు అసలు 80 మిలియన్స్ ఉంటే కూడా చాలా కష్టంగా ఉంది.
అవునండి.
40 మిలియన్స్ అలా ఉంటాయి, అలా చాలా తక్కువ ఉన్నాయి. పొల్యూషన్ ఎఫెక్ట్ ఇప్పుడు వీరి కణాల మీద ఉందన్నమాట.
అయితే పటుత్వానికి వీర్యకణ కౌంట్కి సంబంధం లేదు.
ఏ సంబంధం లేదు, అసలు ఏమాత్రం సంబంధం లేదు. వీర్యం ఏమాత్రం విలువైనది కాదండి. నోట్లో ఉమ్ముకైన విలువ ఉంది కానీ వీర్యానికి విలువ లేదు.
ఓకే.
అది నిరంతరం తయారు. ఎవరు అంటే యవనారంభం నుంచి అంటే 14-15 ఏళ్ళ నుంచి వీర్యం తయారవుతూ ఉంటుంది. అది నిరంతరం తయారవుతుంటుంది. బాడీలో అది నిలవడానికి పెద్ద పెద్ద సంచులే ఉండవు అక్కడ.
అవునండి.
సెమినల్ వెసికల్స్ అని ఉంటాయి. అది ఒక్కో దాంట్లో 13 ml మాత్రమే, రెండు ఉంటాయి మనకి సెమినల్ వెసికల్స్. 13 ml అంటే 26 ml వరకే అది బయట పోతుంది నిరంతరం. ఇదివరకు బయట పోవాలి, అస్తమయం ద్వారా బయట పోవాలి, నిద్రలో అయినా బయట పోవాలి. అది నిండిపోగానే బ్రెయిన్లో సంకేతాలు వస్తాయి, నొక్కేసి బయటకు పోవాల్సిందే. లేకపోతే యూరిన్ వెళ్ళి కానీ మల విసర్జన వెళ్ళి ముక్కిన పోవాలి, లేదా స్త్రీతో కలవడంలో బయట పోవాలి, ఏదో బయట పోవాల్సిందే. అంతేకాని అది ఉండదు. చాలామంది ఏమంటారు వీర్యం ఒంటి వంట పడుతుంది, తేజస్సు వస్తుంది, అంత ఒట్టి హంబక్ థ్రాష్. వీర్యం ఏం వంట పట్టదు, అది బయటకు పోతుంది, అది వంట పట్టే ప్రసక్తి లేదు. కొంతమంది మన శరీరంలో కండరాలు అది బాగా పెండు మనం తీసుకున్న ఆహారంలో అత్యంత సారమైన పదార్థం వీర్యంగా తయారవుతుంది, ఏమీ లేదు. టెస్టికల్స్ నుంచి వీర్యకణాలు తయారవుతాయి, శుక్రకోశాల నుంచి ప్రోస్టేట్ నుంచి ద్రవం తయారవుతుంది బయట నెట్టడం కోసం. అంత తప్ప ఆ ద్రవానికి ఎటువంటి విలువ లేదు. అదేం పెద్ద ఎసెన్స్ కాదు, ఏమి లేదు దాంట్లో. ఎంత వీర్యం పోయినా మనిషి బలహీనం అవడు. అంచేత అస్సలు రాదు.
నీరసం రాదు,
ఎందుకు వస్తుంది? ఏమీ రాదు, ఎటువంటి నీరసం రాదు. ఎక్కడ రేర్ కేసులో కొంతమంది వీర్యస్ఖలనం అయినప్పుడు ప్రోలాక్టిన్ అనే హార్మోన్ ఎక్కువ రిలీజ్ అయ్యి కొంతమందికి టెంపరీగా కొద్దిగా నీరసం అనిపిస్తుంది. అది వీర్యం పోవడం వల్ల కాదు, ప్రోలాక్టిన్ అనే హార్మోన్ వీర్యాన్ని నెట్టడం ఎక్కువ రిలీజ్ అవుతుంది. సెక్స్లో పాల్గొన్నప్పుడు ప్రోలాక్టిన్ అప్పుడు కదా ఆ ప్రోలాక్టిన్ హార్మోన్ మళ్ళీ నార్మల్ స్టేజ్ రాకపోతే ఎక్కువ ఉన్న బట్టి నీరసం అనిపిస్తుంది కొంతమంది రేర్ కేసులు. ఎవరికి ఉండదు, ఇంకా ప్లెషర్, చక్క సంతోషం ఉంటుంది వీర్యం పోవడం వల్ల. అంటే వీర్యం పోవడం వల్ల ఎవడు నీరసపడ్డు, ఎవడు బలహీనపడ్డు, ఏ సెక్స్ ఏ రంగా కూడా సెక్స్ బలహీన రాదు. ఎంత పోయినా సరే గంగాళాల కొద్దీ వీర్యాన్ని పోగొట్టుకున్నా మనిషి నీరసపడడు. ఈ ఆయుర్వేద గ్రంథాల్లో ఈ ప్రాచీన గ్రంథాలు రాసినంత ఉట్టి థ్రాష్. ఆ రోజులో వాళ్ళు అనుకున్నారు అంతే. మోడర్న్ మెడిసిన్ నిగ్గు తీర్చే సత్యం ఏంటంటే వీర్యం ఏమాత్రం విలువైంది కాదు, కేవలం దాంట్లో వీర్య కణాలకి కడుపు తెప్పించేటి లక్షణం ఉంది అంతే.
అంతే.
కడుపు తెప్పించడానికి మీకు వస్తుంది, కడుపు వచ్చిందంటే అయిపోయింది, రూల్ అయిపోయింది. ఇంకా మేము ఒక బిడ్డ కానీ ఇద్దరు పిల్లలు కన్నారు, ఈ కటింగ్ చేసుకున్నారు అనుకోండి, పిల్లలు కట్టుకున్నారు, అయిపోయింది, దాని రోజులు ఇంక అయిపోయింది. ఇక వీరి కణాల పాత్రే లేదు.
లేదన్నమాట.
అంచేత వీర్యం కానీ వీరి కణాలు కానీ వీరి ద్రవం కానీ దానివల్ల అది ఏ శరీరంలో సారమైన పదార్థం కానే కాదు. నువ్వు చెప్తాను, నోట్లో ఉమ్ముకైనా విలువ ఉంది కానీ వీర్యానికి ఏం విలువ లేదు. ఎంత పోయినా సరే చాలామంది అమ్మో వీర్యం పోతే నేసపడిపోతా నేసిపోతా, ఎవడన్నా నేసపడ్డా అంటే వాడు సైకిల్ అది.
ఓకే అండి.
అది మనసులో అనుకున్న బట్టి ఆ మనసులో అనుకున్న అలా అనిపిస్తుంది అన్నమాట, feeling, that is only feeling, భయం వల్ల, అంతే తప్ప నిజం కాదు.
ఓకే అండి.